Hi viewers, welcome to my channel. Viewers, ఈరోజు జనవరి 8, 26, 17 పుట్టిన వాళ్ళు ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎక్కువ మ్యాగ్నెటిక్ ఫీల్డే నెంబర్ ఏంటి అనేది తెలుసుకుందాం. వీళ్ళ విషయంలో మనం చెప్పాలంటే వీళ్ళకి స్పెక్యులేషన్ అనేది అస్సలు కలిసి రాని వ్యాపారం. అందులో స్పెక్యులేషన్లో వీళ్ళు వచ్చినట్టయితే అదృష్టం వీళ్ళని ఎక్కడో చోట దెబ్బ కొడుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇన్స్టెంట్గా మనీ లేదా ఇన్స్టెంట్గా ఏదైనా జనరేట్ చేసినప్పుడు ఈ నెంబర్ గల వాళ్ళు, జనవరిలో పుట్టిన ఈ నెంబర్ కలిగిన వ్యక్తులు ఈ మూడు డేట్లో వీళ్ళకి స్పెక్యులేషన్లో ఎక్కువ నష్టం అనేది రావడం 100% జరిగే తీరుతుంది. అందులో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8 సాటర్న్ నెంబరు ప్లస్ వీళ్ళు బాగా మ్యాగ్నెటిక్ ఫీల్డ్గా వీళ్ళకి మేజర్ లైఫ్లో హెల్ప్ చేయాల్సి వచ్చే వ్యక్తులు, ఇలాంటి వ్యక్తుల వైజ్ చూసుకున్నట్టయితే కంపల్సరీగా 4 నెంబర్ వాళ్ళతో 8 నెంబర్ వాళ్ళతో ఎక్కువగా అట్రాక్ట్ అవుతారు, ఇంటరాక్ట్ అవుతారు కూడా. అలాగే వాళ్ళని కష్టాల్లోంచి కానివ్వండి, వాళ్ళకున్న సమ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీళ్ళు తీయాల్సి ఎక్కువ బయటపడేయాల్సిన అవసరం వీళ్ళకి ఎక్కువ కలుగుతుంది. రెండోది ఏంటంటే వీళ్ళ లైఫ్లో 35 ఏజ్ చాలా ఇంపార్టెంట్ అయిన ఇయర్ అనమాట. జనరల్గా ఏంటంటే మనకి సాటర్న్ మెచ్యూర్డ్ ఏజ్ అని అంటాం జ్యోతిష్యంలో. బట్ యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వీళ్ళకి 35లో ఒక నష్టం జరిగి లైఫ్ మారిపోవడం కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక మేజర్ చేంజ్ వచ్చేస్తుంది, అంటే డ్రాస్టికల్ చేంజ్ అంటాం. అలాగే వీళ్ళకి పర్టికులర్గా మిగిలిన నెంబర్లకి వీళ్ళకి ఏంటంటే లాంగ్ రన్ ఉంటుంది కానీ హెల్త్ విషయంలో, కానీ అన్ఎక్స్పెక్టెడ్ ఆపరేషన్స్, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే హెల్త్ ఇష్యూస్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. అలాగని చెప్పి హెల్త్ వైజ్ బాగుంటుంది కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అంటే ఇప్పుడు చూడండి, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, లేదా సమ్ నీ సర్జరీ పడింది, లేదా త్రోత్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ వల్ల పలానా సర్జరీ పడింది అంటారు కదా, ఇలాంటివి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడైతే రాహు నెంబర్ వాళ్ళతో కంబైండ్ అవుతారో బాగా ఎఫెక్షనేట్ అవుతారు. దీంతో వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే మ్యాక్సిమం రిటర్న్ రావు, మ్యాక్సిమం వదులుకోవాల్సిందే. అంటే at the end of the day ఏంటవుతుందంటే వీళ్ళు సేవింగ్స్ అంతా ఎవరికైనా వడ్డీకి ఇచ్చినా లేకపోతే ఏదైనా బిజినెస్లో పెట్టినా ఒక 10 ఏళ్ళు దాచుకుంది ఒక 1 ఇయర్లో దెబ్బతింటుంది. అలాంటివి ఈ నెంబర్ గల వాళ్ళతో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అలాగే జనవరి 8, 17, 26, 26 ఈ డేట్స్లో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా జాగ్రత్తగా ఉండవలసిన రెండు విషయాలు హెల్త్, వెల్త్. ఈ రెండు కూడా సైమల్టేనియస్గా కాపాడుకోవాల్సి ఉంటుంది. మీ స్నేహితులతో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు డబ్బులు ఇస్తే మటుకు 80% హోప్ వదులుకొని ఇవ్వాల్సి ఉంటుంది. వీలైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.